కిసాన్ సంయుక్త సమితి, కేంద్ర కార్మిక సంఘాల ఐక్య వేదిక ఉమ్మడిగా ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి 16న దేశవ్యాప్త గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మెను విజయవంతం చేయాలని ఐఎఫ్టియు ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షులు ఏవి రమణ పిలుపునిచ్చారు. కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ సాగుతున్న దశలవారీ ఆందోళనలో భాగంగా రాష్ట్రంలోని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఐక్యవేదికగా ఈ ఆందోళనకు సారథ్యం వహిస్తున్నాయని ఆయన తెలిపారు. ఐఎఫ్టియు కార్యాలయంలో మాట్లాడుతూ రవాణా రంగం సైతం ఈ బంద్లో పాల్గొంటుందని, పారిశ్రామిక సమ్మెలో జిల్లాలో ఐఎఫ్టియు శ్రేణులు ముందుండి పాల్గొని పారిశ్రామిక సమ్మె విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోడీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన ఈ 10 ఏళ్ల కాలంలో మతం ముసుగులో తన హిందుత్వ విద్వేష రాజకీయ చదరంగంతో దేశాన్ని కార్పొరేటీకరిస్తుందని, ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు కట్టబెడుతోందని విమర్శించారు. విద్యారంగంలో విశ్వవిద్యాలయాల ప్రైవేటీకరణకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పచ్చజెండా ఊపిందని, ప్రభుత్వ రంగంలోని రోడ్లు, భవనాలు, క్రీడా మైదానాలను కూడా ప్రైవేటుకు సిద్ధం చేస్తుందని, ఇలా బీజేపీ ప్రభుత్వం రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని అన్నారు.